డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తూ మాలలు బంద్ ప్రశాంతంగా కొనసాగింది. మాల మహానాడు, జైభీం దళిత సంఘం, అంబేద్కర్ సంఘం ఇచ్చిన బంద్ పిలుపు మేరకు రామచంద్రపురం, ద్రాక్షారామం, గొల్లపాళెం, కె గంగవరం తదితర గ్రామాల్లో వ్యాపార, వాణిజ్య, విద్యా సంస్థలు మూసివేశారు. మాలలు ర్యాలీ నిర్వహిస్తూ ఎస్సీ వర్గీకరణ తీర్పుకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఎస్సీ వర్గీకరణ విరమించుకోవాలని, మాలల ఐక్యత వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నియోజకవర్గ మాలలు, అంబేద్కర్ యువజన సంఘాలు, మాల సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ఇంకోటి ఏంటంటే అదే పబ్లిక్గా మీరు వెళ్తున్నప్పుడు ఇప్పుడు వెళ్తారు కదా, జస్ట్ మూమెంట్ ఏదో ఇస్తారు కదా, ఎవరైనా కొంచెం అగ్రెసివ్ అటు నుంచి ఏమైనా మీరు సైలెంట్గానే చేయండి. ఎందుకంటే మీరు మీ యొక్క దీనికోసం పోరాడుతున్నారు. అంటే అతనికి తెలియదు కదా, అతను ఏమనుకుంటాడంటే నా వ్యాపారం ఇప్పటికే లేదనుకుని అగ్రెసివ్గానో లేకపోతే ఈరోజు ఎవడో వచ్చి ఏదో చేసో ఏదో ఉండి ఉంటాడు, ఆడు ఆడు ఫ్రస్ట్రేషన్ ఉండి ఉంటాడు. ఆ ఫ్రస్ట్రేషన్ మీరు రాగానే చూపిస్తాడు. కాబట్టి మీరు సమయం పాటించి వాళ్ళు మిమ్మల్ని సహకరించమనండి.
వర్ధిల్లాలి మాలల ఐక్యత. విరమించుకోవాలి ఏబిసిడి వర్గీకరణను, విరమించుకోవాలి ఏబిసిడి వర్గీకరణను, ఎస్సీ వర్గీకరణను, ఎస్సీ వర్గీకరణను విరమించుకోవాలి ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణను. వర్ధిల్లాలి మాలల ఐక్యత, వర్ధిల్లాలి మాలల ఐక్యత, వర్ధిల్లాలి మాలల ఐక్యత. పోరాడుతూ ఏబిసిడి వర్గీకరణ రద్దు చేసే వరకు.
ప్రభుత్వానికి తలొగ్గిన సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వెంటనే, రాజ్యాంగానికి విరుద్ధమైనటువంటి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వెంటనే, రాజ్యాంగానికి విరుద్ధమైనటువంటి జడ్జిమెంట్ వెంటనే, దళితుల ఐక్యత, రాజ్యాంగానికి విరుద్ధమైన దళితుల ఐక్యత.
రే అట్లే తమ్ముడు రే పక్క రే వీళ్ళు పక్కన మన.
అందరికీ జై భీమ్.
పది నిమిషాలు ఆగమని నష్టమేముంది?
ఈరోజు ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా భారత బంద్ నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ రామచంద్రపురం పట్టణంలో అలాగే రామచంద్రపురం నియోజకవర్గంలో కూడా ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా మరి అందరూ కలిసి చేయడం జరుగుతుంది. మరి ఏనాటి నుంచో మాలా మాదిగనే కులాలు ఇంకా దీనికి కలిపి ఉన్నటువంటి ఉపకులాలు కూడా అందరూ కలిసిమెలిసి బ్రతకడం జరుగుతుంది. అటువంటి వారిని ఈరోజు ఏబిసిడి వర్గీకరణ అంశం మీద మరి వర్గీకరణ చేయడం అనేది సుప్రీంకోర్టులో ఒక తీర్పు ఇవ్వడం అనేది వచ్చింది. గతంలో అదే సుప్రీంకోర్టు మరి వర్గీకరణకు వ్యతిరేకంగా ఇచ్చింది, ఈ రోజుని అనుకూలంగా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఒకే నిర్ణయం మీద వాళ్ళు సరిగా లేనందున మరి మేమందరూ శాంతియుతంగా నిరసన తెలియజేస్తున్నాం. ఈ వర్గీకరణ అంశాన్ని దీనికి పూర్తిగా బాధ్యత ప్రభుత్వం వహించి మేమందరం కలిసిమెలిసి జీవించేలాగా వర్గీకరణ చేయకూడదని మరి మేము ఈ కారణంగా నిరసన తెలియజేస్తున్నాం. ఈ రామచంద్రపురంలో శాంతియుతంగానే నిరసన తెలియజేస్తున్నాం. మరి దీనికి అందరూ ఎస్సీ వర్గీకరణ అంశం మీద పోరాడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అటువంటి నాయకులందరూ దృష్టిలో పెట్టుకుని వర్గీకరణ చేయరాదని మరి ప్రభుత్వాన్ని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ జై భీములు. ఈరోజు దేశవ్యాప్తంగా ఏబిసిడి వర్గీకరణకు వ్యతిరేకంగా భారత బంద్ జరుగుతుంది. అందులో భాగంగా ఈ రామచంద్రపురం పట్టణంలో కూడా మేము బంద్ చేయడం జరుగుతుంది. దేశంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఏ విధంగానైనా సరే ఏబిసిడి వర్గీకరణ చేస్తానని చెప్పేసి ఏబిసిడి వర్గీకరణ పేరుతో కలిసి ఉన్నటువంటి ఎస్సీ మాల మాదిగలను విడదీసి మొత్తానికి ఈ రిజర్వేషన్లను రద్దు చేసేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది. దీనికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా త్వరలో వాళ్ళ మేము కూడా ఏకంగా ఈ వర్గీకరణకు వ్యతిరేకంగా కానీ అలాగే ఈ దీనికి వ్యతిరేకంగా అంతా కూడా పోరాటం చేస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం.